సిటీ న్యూస్ కి స్వాగతం. ముక్కోటి ఏకాదశి రోజున ఆలయాల్లో ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శిస్తే సమస్త పుణ్య పరంపరలు చేకూరుతాయని భక్తుల విశ్వాసం. ముక్కోటి ఏకాదశి పురస్కరించుకుని సదాశివపేట్ పట్టణం కంబాలపల్లి గ్రామం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారిని ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకున్న భక్తులు.
హిందువులకు ఏకాదశి విశిష్టమైన రోజు. మాసంలో రెండుసార్లు ఏకాదశి తిథి వస్తుంది. ఏకాదశి పర్వదినం రోజున విష్ణువు మూర్తిని పూజిస్తారు. అయితే మార్గశిర మాసం ధనుర్మాసంలో వచ్చే శుక్ల ఏకాదశిని వైకుంఠ ఏకాదశిని అత్యంత విశిష్టమైన రోజుగా భావించి పూజిస్తారు. ఈ రోజున వైష్ణవ ఆలయాలతో పాటు చిన్న పెద్ద ఆలయాల్లో ఉత్తర ద్వార ఆలయానికి వెళ్లి దైవాన్ని దర్శించుకుంటారు. ముక్కోటి ఏకాదశి పురస్కరించుకొని సదాశివపేట మండలం కంబాలపల్లి గ్రామం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారిని ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకున్న భక్తులు.
జల్దీ పోయి జల్దీ రండి అమ్మ, లేట్ చేయకండి. జల్దీ పోయి నమస్కారం చేసుకొని వచ్చేసాను.
మనసును ఆ భగవంతుని పైన నుంచి గోవింద నామం గొప్పది. గోవిందాంటూ ఈ యొక్క దర్శనాలు చేసుకోవాలి. గోవిందా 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 హరి గోవిందా హరి గోవిందా హరి గోవిందా హరి గోవిందా
గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోర గోవింద గోవింద గోవింద
పంతులు
గోవిందా గోవింద గోవిందా గోవింద గోవిందా గోవింద.